డబ్బులు బా ఫ్రీ అనేసావా? తెలిసిపోయిందా మరి? ఫ్రీగా ఇస్తున్నాం తెలిసిందిగా. బాబు గారు, చంద్రబాబు గారు, జై చంద్రబాబు. అందరూ పైన
మాకు రోడ్లు పడి మాకు అన్ని బాగా జరిగినాయండి.
రోడ్లన్నీ వేసుకున్నారు.
డ్రైనేజీ మాకు అంత బాగుందండి.
మీరు Thank you అమ్మా, thank you.
మీరే ఉండాలి ఎప్పుడు మాకు.
నేను కాదు, ఆయన ఉంటేనే ఏదైనా.
ఆయన మీరు ఇద్దరు ఉండాలి, ఇద్దరు ఉండాలి.
ఆయన లేదు నేనేం చేస్తాను?
మాకు ఎప్పుడు జరగలేదండి ఇలాగా.
తిరిగే లేదు, పరిగెట్టిపోతా. Thank you,
మీరు మంచి చేశారు మాకు, చాలా thanks అండి.
thank thank you అమ్మా, thank you అమ్మా. ఇప్పుడు Sthree Shakti పథకం నచ్చిందా మీకు? ఎక్కడి నుంచైనా ఫ్రీగా వెళ్ళొచ్చు మీకు. ఇప్పుడే మీకు ఎంత దగ్గర దగ్గర మొత్తం మీద వంద రూపాయలు అవుతాయి టికెట్లు మీయే, ఇంకెక్కువ అవుతాయా?
అవుతాయండి. గుడివాడ నుంచి ఏలూరుకి అరవై ఐదు రూపాయలు, అక్కడ నుంచి ఒక ముప్పై రూపాయలు వలసపల్లికి అండి.
అరవై ఐదు రూపాయలు అక్కడి నుంచి ముప్పై అంత ముప్పై ముప్పై తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు ఫ్రీ కంప్లీట్గా మీకు.
ముప్పై అండి, వలస ఏలూరు నుంచి వలసపల్లి ముప్పై అండి.
బాబు గారు ఏదైనా చేస్తే పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తారమ్మా. జాగ్రత్త మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా. బాబు గారు ఏదైనా చేస్తే అద్భుతంగా ఉంటుంది.
Thanks అండి.
Thank you అమ్మా.
మన శాసనసభ్యులు రాము గారు మంచి మెజారిటీతో మనం గెలిపించుకున్నామంటే ఏ ఒక్క పని కూడా చెప్పింది చెప్పినట్టు చాలా పర్ఫెక్ట్గా పద్ధతిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగానే జరుగుతాయి. నేను ఏ పథకానికి ఎలిజిబుల్ కాదు, బట్ అయినా సరే ఈ ఒక్క పథకానికి నేను ఎలిజిబుల్లే. అది చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాలాగా చాలామంది ఏ పథకాన్ని ఉపయోగించుకోలేకపోయినా ఈ పర్టికులర్ పథకం అనేది అందరికీ ఉపయోగించుకోబడడం అనేది Chandrababu Naidu గారి ఆలోచన శక్తిని తెలియజేస్తుందని నేను ప్రత్యేకించి ఇక్కడ నొక్కి వక్కాణించి చెప్పడం జరుగుతుందండి.
బాగుందమ్మా. ఆయనలాగా చేసేవాళ్ళు ఎవరూ లేరు. మనం అందరం మళ్ళీ మళ్ళీ ఆయనే కావాలనుకోవాలి కాదు.